టర్కీకి భారత్ నుంచి భారీగా వాణిజ్యపరంగా ప్రతిఘటన ఎదురవుతూనే ఉంది. భారత్ యొక్క సెగలు ఒక్కొక్కటిగా ఉధృతంగా తాకుతూనే ఉన్నాయి. సో ఇటీవలే మళ్ళీ Çelebi సంస్థకు సంబంధించిన అనుమతుల క్లియరెన్స్ సంబంధించి దాన్ని రద్దు చేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆదాని గ్రూప్ కూడా వాళ్ళకి పోర్టు లావాదేవీల లోపల అంటే వాణిజ్య ఒప్పందంలో భాగంగా సో వాటిని కూడా రద్దు చేసుకోవడం జరిగింది. ఇది టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ యొక్క కూతురు దీంట్లో పెట్టుబడులు ఉన్నాయని భావించడం జరుగుతూ ఉంది. కానీ సో Çelebi సంస్థ ఏం చేసింది, అట్లాంటి ఏం లేదు, మాకు టర్కీతోటి సంబంధాలు ఏం లేవని సో స్పష్టం చేయడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ సో సోషల్ మీడియాలో కానీ బయట కానీ అన్ని టర్కీకి సంబంధించిన అన్ని వస్తువుల బహిష్కరణ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇటీవల జరిగిన Operation Sindoor భారత్ పాక్ యుద్ధంలో పహల్గామ్ ఘటన తర్వాత పాకిస్తాన్ పైన భారత్ పెద్ద ఎత్తున కూడా ఉగ్రవాద సంస్థల స్థావరాలపైన దాడి చేయడం జరిగింది. సో అనంతరం ఆ యుద్ధంలో టర్కీ తన మిత్రదేశమైన పాకిస్తాన్కి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించినట్లుగా తెలియవచ్చింది. సో దీనిలో భాగంగానే పెద్ద ఎత్తున డ్రోన్లను, ఇతరత్ర ఆయుధ సామాగ్రిని కూడా టర్కీ నుంచి పాకిస్తాన్ తీసుకొచ్చినట్లుగా తెలిసింది. దీనికి ప్రతీకారంగానే భారత అభిమానులు కానీ భారతీయులు కానీ పెద్ద ఎత్తున కూడా టర్కీ యొక్క గూడ్స్ని, వాణిజ్య సంబంధాలను కూడా తెంచేసుకొని టర్కీ వస్తువులని మొత్తం కూడా బాయ్కట్ చేసే ప్రక్రియను చేపట్టారు. ఇది భారీగా టర్కీకి నష్టాన్ని చేకూర్చేటందుకు అవకాశం ఉంది. ఇప్పటికే టర్కీ చాలా ఆర్థిక సంక్షోభంలో కూరుకొని పోవడం జరిగింది.